మాతో పాటు మరి పాత్రికేయ మిత్రులు ఒక్కోసారి కోవిడ్ పేషెంట్ షిఫ్ట్ చేయాలంటే మరి ఎస్ఐ సార్ నేను రాత్రి 12, ఒకసారి 1 గంట, 2, ఒకసారి వర్షం వస్తూ ఉండే. అట్లాంటి టైంలో కూడా మాతో పాటు ఉండేవాళ్ళు వీళ్ళు. మరి అంటే కేసు వచ్చింది అని మాకు తెలిసే కన్నా ముందే మాకు ఫోన్ వచ్చింటుంది మన ఎవరో ఒకరి నుంచి, సార్ ఇట్లా పలానా చోట కేసు వచ్చింది, ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని ఎప్పుడు క్వారంటైన్ పంపిస్తున్నారు, షిఫ్ట్ చేసినారా లేదా అని. మరి అన్ని విషయాల్లో మాకు పాత్రికేయ మిత్రులు అయితే చాలా హెల్ప్ చేసినారు. చాలా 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 హెల్ప్ చేసినారు. ఫస్ట్లో ఒక రోజు అయితే ఒక కేసు ఫస్ట్ ఇంకా నాకు తెలిసి అది పాజిటివ్ కూడా కాదు, మనకి ఎక్కడ ఏం జరుగుతుందని తెలియకపోతే మన 99.9% కాదు అసలు మనం ఏం చేయలేము. దాని గురించిన అవగాహన వీళ్ళు ఏ విషయమైనా సరే, అది ఏదైనా సరే మనకి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి మనిషికి చేరవేసే దాంట్లో మరి మీడియా చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి వీళ్ళందరూ కోవిడ్ టైంలో అందరూ ప్రతి ఒక్కరూ చాలా బాగా కష్టపడినారు. మాతో పాటు కూడా ఉండి వాళ్ళు హెల్ప్ చేసినారు. సో వారి మేల్ని ఒకసారి మళ్ళీ మేము గుర్తుపెట్టుకొని మరి విశాలాక్షి ఖాదీ సంస్థ గోనారాయణ స్వామి నా క్లాస్మేట్, యాక్చువల్గా చిన్నప్పటి నుంచి మరి మేము కలిసి చదువుకున్నాం. చాలా ఇట్లాంటి మంచి కార్యక్రమాలు మన సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చాలా చేసినారు. అప్పుడు ఫుడ్ కూడా పెట్టినారు మరి ఈ లాక్డౌన్ పీరియడ్లో కొంతమందికి, తర్వాత పాలు పంచడం ఇట్లాంటివి చాలా చేసినారు. ఇంకా చాలా హెల్ప్ చేసినారు. సో కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేయాలని ఆశిస్తూ మరి ముగిస్తా ఉన్నాను.
ఎస్ఎస్ఆర్ పై అధికారులు తెలియజేయగలరు. మరి మన గండె పురుషోత్తం మీడియా ప్రతినిధి కదా, డైరెక్ట్గా వెళ్ళినాడు. డైరెక్ట్ వెళ్ళి కలెక్టర్కి మా యాడికి కాపాడండి ఒక మెమోరాండం ఇచ్చినాడు. అదేవిధంగా ఇక్కడ విశాలాక్షి ఖాదీ సంస్థ వాళ్ళు 53 రోజులు పొద్దున ఉదయము, మధ్యాహ్నం, రాత్రి భోజనాలు పెట్టి వడ్డిస్తుంటే ఆ కార్యక్రమాల్లో మా వంతు ఇదేని జోగిరెడ్డి, సీనా వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసి చేసినారు. ప్రతి ఒక్క విలేకరి కూడా ఆయా సందర్భంలో ఆయా వాళ్ళ యొక్క ఇది చేసినారు. మరి అదేవిధంగా ఇంకో అద్భుతమైన సంఘటన ఏమంటే మన ఎస్ఎస్ఆర్కి సిఎస్ఆర్కి తెలియాల్సిన విషయం, ఆ రోజు సీడ్ బాల్స్ అని ఒక మట్టిలో మన ఖాదీ సంస్థ వాళ్ళు నారాయణ ఆధ్వర్యంలో సీడ్ బాల్స్ అని తీసుకొచ్చి సార్ కొంచెం కష్టమైన కూడా కొండ ఎక్కించి ఎండబోతున్న ఒకరోజు సిఎస్ఆర్ తీసుకెళ్ళి ఆ ఇత్తనాలు చల్లాం మేము కొండ మీద. ఇప్పుడు మొన్న పోయి ఈ సంస్థ సభ్యులందరూ కౌంట్ చేస్తే ఒకవైపు మాత్రమే కౌంట్ చేస్తే 90 చెట్లు దాదాపు 4 నుంచి 5 అడుగులు పైకి అయినాయి. అవి సీతాఫలాలు.
కానుగ చెట్లు ఈ ఫారెస్ట్ వాళ్ళు ఇచ్చిన అవి దాదాపు 90 చెట్లు ఈరోజు మన కొండ మీద బతికి సుమారుగా పెద్దగానే. అటువైపు చూస్తే ఎన్ని ఉంటాయో తెలియదు. మరి
మీరందరూ ఉన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గన్నుకు భయపడడం లేదు, పెన్నుకు భయపడుతున్నారు ప్రతి ఒక్కరు. అది గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎవరైనా కావచ్చు, గన్నుకు భయపడడం లే, తూటా పెడితే కాలుస్తావా కాల్చి చూస్తావా అనే పరిస్థితికి వచ్చినారు. కానీ పెన్నుకు మాత్రం భయపడుతున్నారంటే మీరు ఎంతో గొప్ప వృత్తిలో ఉన్నందుకు మీరందరూ గర్వించారు. కానీ ఈ వృత్తిని ఎంచుకున్నందుకు పెన్ను బాగానే ఉంది, జేబు నిండా బుక్ ఉంటుంది, కానీ దాని వెనకాల లక్ష్మి ఉండదు. దాన్ని మీరందరూ తెలుసుకొని, అంటే ఇక్కడ డబ్బు ఉండదు, కొద్ది ఇబ్బంది ఉంటుంది జీవనానికి అని తెలిసి కూడా ఈ వృత్తిని ఎంచుకున్నారంటే ఖచ్చితంగా చాలా గొప్ప మనసు ఉన్నటువంటి మాత్రమే ఈ పని చేయగలరు. నేను మొట్టమొదటి చాలా పుస్తకాలు చదువుతున్నప్పుడు చూసి వ్యక్తి కనపడడం లేదు, కానీ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు కనపడుతూ ఉన్నాయి. ఇది ఎలా ఉందంటే, మామూలుగా మేము ఒక 15 సంవత్సరాలు 2004లో క్లబ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా లయన్స్ క్లబ్ లేకుంటే లియో క్లబ్ ఏదో కార్యక్రమం చేస్తుందనే పేరు ఉండేది. కానీ కోవిడ్ టైంలో మేమందరం కూడా ఏదో రకంగా వృత్తి చేసుకుని ఆ వచ్చిన డబ్బులతో కార్యక్రమాలు చేసేవాళ్ళం. మేము కొద్దిగా బ్రేక్ అయిపోయినాం, ఫైనాన్షియల్గా కోలుకోలేని దెబ్బలు పడినాయి చాలా మందికి. బయటికి రావాలంటే కూడా కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి. ఒక జీవనది ప్రవాహం ఎలా ఉంటుందానికి ఉదాహరణ మీ ఖాదీ సంస్థ ప్రతినిధులందరూ కూడా ఈ 65 రోజులు 70 రోజులు కంటిన్యూగా భోజనం ఏర్పాటు చేసినారంటే మేము కూడా ఆశ్చర్యపోయినాం. మేము కార్యక్రమం ఏదైనా చేసేకపోతే నలుగురు దాతలు ఇచ్చేవాళ్ళు, మేము కూడా చేసుకుంటూ పోయేవాళ్ళం. ఇక్కడ మెయిన్ ఇంజన్లే డౌన్ అయిపోయినాయి, పెట్టెలు రావుగా. లయన్స్ క్లబ్ లియో క్లబ్ పరిస్థితి అటున్నప్పుడు కూడా మీరు దాన్ని చాలా నీట్గా ఈ 60-70 రోజులు మన యాడికి యొక్క పేరు పోకోకుండా కాపాడినందుకు ప్రత్యేకంగా మీ యొక్క సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చిన
మన బాధని సమాచారాన్ని పోస్ట్ చేస్తూ మొత్తానికి బ్యాక్ బోన్లా ఉండే పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా.
సమయంలో మన పాత్రికేయులు చేసినటువంటి సేవలు గాను అలా సన్మానం జరుపుకున్నందుకు ప్రత్యేకంగా అభినందనలు. ఎందుకంటే మన కరోనా సమయంలో పోలీసు వారు, వైద్యులు, మరి పారిశ్రామిక మామూలుగా పారిశుద్ధ్య కార్మికులు, వారితో పాటు మన పాత్రికేయులు కూడా చాలా కష్టపడ్డారు. అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ అంటే మేము ఎక్కువగా ఇచ్చినటువంటి సమాచారాన్ని ప్రజలకు తెలియజేయడానికి వారు ఎంతో కృషి చేశారు. అంటే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అంటే అన్ని దాదాపు 90% మన యాడికి నేను వచ్చిన మొదట్లో సంవత్సరం, దాదాపు సంవత్సరం 3 మంత్స్ అవుతుంది. ఫస్ట్ నుంచి చాలా సపోర్ట్గా ఉన్నారు మన పాత్రికేయులు. అంటే చాలా సార్లు అనుకుంటారు ఏదో ప్రెస్ వాళ్ళు కొద్దిగా ఇది, అంటే పోలీసు వారు కొద్దిగా ఇదిగా ఉంటే కొద్దిగా రీజన్ తక్కువ అని ఏదో అంటుంటారు. కానీ మన యాడికి అయితే నా ఉద్దేశం వరకు అలాంటి సమస్య అయితే నాకు రాలేదు. కాబట్టి దానికి చాలా అదృష్టవంతుని.
కరోనా సమయంలో నాతో పాటు చాలా మంది కూడా మన పాత్రికలు చేశారు. మరియు వారు కూడా ఈ కరోనా బారిన పడ్డారు. ఈ రంగస్వామి గారు, మరి నూర్ బాషా కానీ, వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ, అంటే వీళ్ళు వీళ్ళ సేవలు చేసుకుంటూ ఈ కరోనా బారిన పడ్డారంటే వాళ్ళు ఖచ్చితంగా ఎంతో సేవ చేసినందుకు ఈ బారిన పడ్డారు. కాబట్టి దేవుని దయ వల్ల అందరూ కోలుకొని ఆరోగ్యంగా ఉన్నారు. ఈ యాడికిలో ప్రెస్ వారికి మరియు పోలీసు వారికి చాలా అవినాభావ సంబంధం ఉంది. అంటే ఎలాంటి ఇబ్బంది ఇప్పటివరకు పోలీసు వారికి అయితే మా వరకు అయితే ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. అందుకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ ఖాదీ సంస్థ విశాలాక్షి సిల్క్ సంస్థ సభ్యులు అంటే ఈ కరోనా సమయంలో దాదాపు 2 మంత్స్ 2 నెలల పాటు భోజన కార్యక్రమాలు చేసినారంటే చాలా ఆనందకరం. వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటున్నాను. మరి కరోనా సమయంలో మన డాక్టర్ ప్రవీణ్ సార్ గారు అంటే చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే మాతో పాటు అంటే మాకంటే మొదట ఉండేవారు సార్. వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మాతో పాటు సార్ కానీ మేడం కానీ వాళ్ళ స్టాఫ్ కానీ దగ్గరుండి వాళ్ళని వెహికల్స్ షిఫ్ట్ చేయడం కానీ, అంటే ప్రైమరీ కాంటాక్ట్ సేకరించడం కానీ, సెకండరీ కాంటాక్ట్ కానీ, వాళ్ళను హోమ్ ఐసోలేషన్ ఉంచడం కానీ లాంటివి. అంటే పూర్తిగా అంటే ఫోన్ కాకుండా ఫిజికల్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, అంటే వాళ్ళు ఎలా బయటికి రాకుండా చూసుకోవడము, వాళ్ళ దగ్గరలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడము, అంటే వాళ్ళకి ఎలాంటి ఇప్పుడు ఐసోలేషన్ ఉన్నప్పుడు వాళ్ళకు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడము, వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా చూసుకోవడంలో మన వైద్యులు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఈ కరోనాలో వైద్యులు మొదట ముందంజలో ఉంటారు ఖచ్చితంగా, వాళ్ళ తర్వాతనే ఎవరైనా కానీ. కాబట్టి మన ఇలాంటి యాడికిలో మన ప్రవీణ్ సార్ ఉన్నందుకు చాలా ఆనందకరం. ఎందుకంటే చాలా సపోర్ట్ చేశారు. ఫస్ట్ స్టార్టింగ్లో మన అనంతపురం జిల్లాలో హిందూపురం తర్వాత ఎక్కువ కేసులు రిపోర్ట్ అయింది మన యాడికిలోనే. అంటే ఎస్పీ గారు కూడా 2 టైమ్స్ వచ్చిపోయారు. అంటే అంత తీవ్రంగా ఉన్నాయి అది మొదట్లో. మన తాలూకా సబ్ డివిజన్లో మన యాడికి తర్వాత అంత స్ప్రెడ్ అయింది. కాబట్టి అలాంటి సమయంలో కూడా ఎలాంటి అంటే భయం లేకుండా వైద్యులు కానీ మరియు మన పాత్రికేయులు కానీ చాలా సపోర్ట్ చేశారు. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు జె శ్రీనివాసులు గారిని సన్మానించడం జరుగుతూ ఉంది.
మీరు లేకుంటే ఒకసారి ఏం తీసుకో, సభ్యులు తీసుకో. ఒక సభ్యుడు ఒకసారి రండి మా.
నెక్స్ట్ రాయుడు గారిని రావాల్సిందిగా.
అదొకటి.
నెక్స్ట్ ఏం పంపిస్తుంది?
నిలబడు సార్ పక్కన నిలబడు, నిలబడు సార్ పక్కన నిలబడు.
అలాగే ఇక్కడికి వచ్చిన అతిథులకి నమస్కారం. పెద్దలు, ఈ కరోనా మహమ్మారి మన పట్టణాన్ని పీడిస్తున్న, రాష్ట్రాన్ని, దేశాన్ని పీడిస్తున్న తరుణంలో మన యాడికి ప్రాంతానికి మాత్రం ఈ నియోజకవర్గంలో మొదటిసారిగా వచ్చింది అది. ఆ టైంలో ప్రత్యేకంగా ఏ జిల్లా నాయకులు కానీ ఎవరే కానీ కలెక్టర్ల నుంచి ఎవరే కానీ అధికారులు ఆర్థిక సహాయ సహకారాలు అందించకపోవడంతో చాలా విషయాల్లోనూ మనం కొన్ని విధాలుగా కేసులు పెరిగే పరిస్థితి కానీ వచ్చింది. అది చాలా మందికి తెలియదు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ అధికారులు సలహా సూచనల మేరకు కొంతమంది వ్యక్తులు డబ్బు సాయం చేయడానికి పట్టణంలోని చాలా మంది పదుల సంఖ్యలో దాతలు రావడము, ఆ డబ్బుతో ఈ కరోనాకు సంబంధించిన కట్టడికి చేయవలసిన గ్లౌజులు, మాస్కులు, శానిటైజరు ఇలా చాలా విషయాల్లోనూ ఆ డబ్బును వినియోగించి కరోనా మహమ్మారి కట్టడికి వాళ్ళు సహకరించడం అనేది చాలా సంతోషదగ్గ విషయము. వారికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. దాదాపుగా 1.5 లాక్ 1,50,000 పైచిలుకు దాతలతో వసూలు చేసి ఆ డబ్బుతో ఈ వాలంటీర్లకు కావచ్చు, తర్వాత సేఫ్టీ మెటీరియల్ అన్ని మన ప్రవీణ్ సారు అడ్వైజ్తో అన్ని ఏమేమి సేఫ్టీ ఎక్విప్మెంట్లు కావాలో అవన్నీ తెప్పించి జనాల్లో సేవలు వాళ్ళకి అందరికీ సేవ చేసేందుకు పారిశుద్ధ్య కార్మికులకు అందించడము, అలాగే సచివాలయ సెక్రటరీ సిబ్బంది వాళ్ళ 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 వంతు 100కి 100 రూపాయలు పూర్తిగా నిర్వహించినారు. ఆ ఇచ్చిన దాతల డబ్బు సాయం అనేది 100కి 1,00,000 పాలుగా ఉపయోగించినారు నిజాయితీగా. ఏ రూపాయి కానీ దుబారా ఖర్చు కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని చేతికి తీసుకొని డిఎస్పీ శ్రీనివాసు సార్ కావచ్చు, అలాగే సిఐ రవిశంకర్ రెడ్డి సారు యాడికి పట్టణానికి కరోనా ఆఫీసర్ గా ప్రదీప్ సార్ని పంపించడము, డిఎస్పీ సారు ఆయన, తర్వాత మన మల్లికార్జున రెడ్డి సార్, వీళ్ళిద్దరు కాంబినేషన్ అదిరిపోయింది. దానివల్ల మన కరోనా మహమ్మారి మన పట్టణంలో కంట్రోల్ కావడానికి కానీ, విరివిగా సార్కి ఆరోగ్యం బాగాలేక కిడ్నీ ప్రాబ్లం వస్తే గానీ కడుపు నొప్పితో జనాల ప్రాణాలు కాపాడిన వ్యక్తి మల్లికార్జున రెడ్డి సారు.
ఆయన ఈ ఊరికి మొదటిసారి డ్యూటీ జాయినింగ్ వచ్చినాడు. ఈ ఊర్లో సార్ ఎంత రుణపడి ఉంటుందంటే సారు చాలా విషయాల్లోనూ ఈ ఊరికి సేవ చేస్తున్నాడు మానవత్వంతో, డ్యూటీ పరంగా కాదు. మానవత్వం వేరు, డ్యూటీ వేరు. సార్ ఒక మాట చెప్పారు మల్లికార్జున రెడ్డి సారు, విలేకరులు అన్ని చోట్ల విలేకరికి పోలీస్కే వారు ఎక్కడైనా కానీ ఈ పట్టణంలో మల్లికార్జున రెడ్డి సార్ వచ్చిన తర్వాత వారనేది మర్చిపోయింది.
వారం అయిపోయింది.
కారణము ఆయన బిహేవింగ్, ఆయన తీరు, ఆయన విధానము, ఆయన దగ్గర ఉండే పట్టుదల అనేది సేవాభావంతో ఉంది తప్ప ఒక ఎస్ఐగా కాదు. కానీ డ్యూటీ పరంగా ఎస్ఐ అనే ఒక డ్యూటీ అనే అధికారాన్ని ఇచ్చినారు కాబట్టి ఆ అధికారాన్ని తీసుకుంటూ ఓ చుట్టూ సేవాభావంతో ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నాడు. సారుకి ప్రత్యేక యాడికి ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా విలేకరుల యూనియన్ తరఫు నుంచి కానీ సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు. వరద బాధితుల అదే వరదలు వచ్చిన సమయంలో కానీ సార్ ప్రాణాలకు తెగించి అంటే ఒక సాహసోపేత నిర్ణయాలతో పై అధికారులు ఏదో చెప్తేనే చేయాలా అనేది కాకుండా సిచ్యువేషన్ కి తగ్గట్టుగా ప్రాణాలని కాపాడే ప్రయత్నం చేయడంలో 100కి 1,00,000 పార్లు సక్సెస్ సాధించి ఎవరికి కానీ ఎటువంటి చిన్న హాని కలగకుండా, ఎటువంటి ఒక రక్తపాతం కలగకుండా చేయడంలో ప్రాణాపాయ పరిస్థితులని కాపాడి మల్లికార్జున రెడ్డి గారి సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు. మీడియా వాళ్ళు ఎప్పుడే కానీ ఒక పోలీస్ శాఖని పొగడరు, కానీ ఇక్కడ డిఫరెంట్ గా పొగడాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. డిపార్ట్మెంట్ మొత్తం డిపార్ట్మెంట్ లో స్టాఫ్ అందరు కానీ, ఇప్పుడు ఉండే స్టాఫ్, గతంలో వరదలప్పుడు ఉపయోగపడిన స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కానీ బాగా కృషి చేసి ఊరిని కాపాడాలనే ఒక పట్టుదలతో అందరికీ ఊరిని మంచి చేస్తున్నారు. మా వీళ్ళ అదృష్టవశాత్తు కానీ యాడికిలో పొలిటికల్ గా కానీ వారు లేకపోవడం అనేది ఈ ఊరికి కానీ ఒక మంచి అవకాశమే. రామకృష్ణ మన మల్లికార్జున రెడ్డి సార్కి మాత్రం ఇది ఒక యాడికిలో ఫస్ట్ డ్యూటీ కావడం జీవితంలో మర్చిపోలేడు. ఆయనకు మళ్ళీ పెళ్లి, పిల్లలు కానీ ఈ ఊర్లో ఉండడం, ఈ ఊర్లోనే కావడం కానీ సార్ మర్చిపోలేదే. ఈ విధమైన మంచి మనస్తత్వంతో మళ్ళా నెక్స్ట్ ప్రమోషన్ మీద మా ఊరికి వచ్చి రాబోయే కాలంలో ఎస్పీ స్థాయికి పోవాలని పూర్తిగా దేవుడిని ప్రార్థిస్తున్నాను.
నువ్వు మాట్లాడకపోయింటే కానీ అన్నం వచ్చేది కాదు. అద్భుతంగా మాట్లాడినా ఉన్నా. ప్రత్యేక ధన్యవాదాలు నీకు.